జిల్లాలో వాటర్ అవైలబిలిటీ పెంచడానికి సూర్యపేట జిల్లాలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో వాటర్ అవైలబిలిటీ పెంచడానికి నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎస్ఆర్ఎస్పి ఆరు దశాబ్దాల నుంచి డీసీటీఫ్ డీసెరిమెంటేషన్ చేయాలి ఈసుగా మట్టి కుల్లకపోయి ఆ రిజర్వాయర్స్ ఆ ప్రాజెక్ట్స్ కెపాసిటీ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ తగ్గించారు అందుకోసమే ఏదైతే డిజైన్ ఆయకెట్ ఉందో ఆ డిజైన్ ఆయకెట్కి పూర్తిగా తీరు రావడం లేదు ఎస్ఆర్ఎస్పి టీజీ రావడం లేదు ఎన్ఎస్పి డేలండ్ ఏరియాస్కి రావట్లేదు ఆ వాటర్ అవైలబిలిటీ పెంచడానికి ఒకటేమో ఆల్ మేజర్ ప్రాజెక్ట్స్ లోషన్ డీసెడిమెంటేషన్ కార్యక్రమం ఒక జాతీయ ప్రోగ్రాం కింద చేపట్టడం జరిగింది దాని ద్వారా ఎన్ఎస్పి టైలం ఏరియాస్కి కి ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ టైలెండ్ ఏరియాస్కి కి నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం ఇది అదేవిధంగా పాలేరు పాలేరు రిజర్వాయర్ కూడా నీళ్లు పెంచాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాము ప్రాజెక్ట్ కి గోదావరి జిల్లాల నుంచి అరవై ఏడు టీఎంసీలు కేటాయి మూనేరు నుంచి గ్రావిటీ ద్వారా ఒక టెన్ టీఎంసీ పాలేరు తీసుకొస్తున్నాము అదేవిధంగా ఎన్ఎస్పి నుంచి కూడా పాలేరుకి ఎక్కువ నీళ్ళు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాము పాలేరుకి ఎక్కువ నీళ్ళు తీసుకొచ్చి అందులో కొంత భాగము మేము మోతే మండలానికి ఒక చిన్న లిఫ్ట్ పెట్టే ప్రయత్నం జరుగుతుంది దాని భాగంగా ఈరోజు రెవ్యూ మీటింగు ఉమ్మడి ఖమ్మం ఉమ్మడి నల్గొండ జిల్లాల్లో ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్ నుంచి ఏ విధంగా నీళ్ళు ఇవ్వాలని ఒక ఆలోచనతో మేము ముందుకు పోతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పాత ఇరిగేషన్ ప్రాజెక్టుల మరమ్మతులతో రాష్ట్రం మొత్తం కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి భట్టి గారి నాయకత్వంలో సస్యశ్యామలం చేసే ప్రయత్నంలో ఇవన్నీ భాగస్వామ్యం అని చెప్పి నేను మరణించాను